5 మిలియన్ సబ్స్క్రైబర్స్, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా ఆదాన్ ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
Syria మాజీ అధ్యక్షుడు బషర్ అసద్ దేశాన్ని వదిలి వెళ్లిన అనంతరం అతడు చేసిన అకృత్యాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. అసద్ ప్రభుత్వానికి ఎదురు తిరిగిన వారిని రాజధాని డమాస్కస్ శివార్లలోని ప్రాంతాల్లో బంధించి చిత్రహింసలు పెట్టేవారని ఇదివరకే పలు మీడియా సంస్థలు వెల్లడించాయి. అసద్ పాలనలో 2013 నుంచి 1,00,000 మంది ప్రజలను వేధించి హత్య చేసినట్లుగా వార్తలు వస్తున్న నేపథ్యంలో అమెరికాకు చెందిన పలువురు అధికారులు కుతైఫా డమాస్కస్కు సమీపంలోని నజాలోని సమాధులను పరిశీలించడానికి వెళ్లారు. సామూహిక సమాధులను పరిశీలించిన అనంతరం యుఎస్కు చెందిన యుద్ధ నేరాల మాజీ రాయబారి స్టీఫెన్ రావ్ మీడియాతో మాట్లాడుతూ నాజీల కాలం నుంచి ఇలాంటివి ఎన్నడూ చూడలేదని వ్యాఖ్యానించారు. అసద్ పాలనలో చేపట్టిన మిషనరీ ఆఫ్ డెత్ ఘోరాల్లో 2013 నుంచి 1,00,000 మందికి పైగా కనిపించకుండా పోయారని, చనిపోయే వరకు వారిని చిత్రవధ చేశారని వెల్లడించారు. తమకు వ్యతిరేకంగా పనిచేసిన వారిని రహస్య పోలీసులు డమాస్కస్ శివార్లలోని ప్రత్యేక ప్రదేశానికి తరలించేవారని, అక్కడ వారిని ఆహారం పెట్టకుండా హింసించి హత్య చేసేవారని ఆయన పేర్కొన్నారు. మృతదేహాలను కంటైనర్లు, ట్రక్కుల్లో ఇతర ప్రదేశాలకు తరలించి సామూహికంగా పూడ్చిపెట్టేవారని తెలిపారు. ప్రభుత్వ వ్యతిరేకులను హత్య చేయడానికి రసాయన ఆయుధాలను సైతం ఉపయోగించారన్నారు. ఈ వ్యవస్థలో వేలాది మంది ప్రజలు పనిచేసేవారని అన్నారు. యుఎస్ ఆధారిత సిరియన్ ఎమర్జెన్సీ టాస్క్ ఫోర్స్ అధిపతి మౌజ్ మౌస్తఫా మాట్లాడుతూ డమాస్కస్కు ఉత్తరాన 25 మైళ్ల దూరంలో ఉన్న కుతేఫాలో అసద్ ప్రభుత్వం తీవ్ర మానవ హక్కుల ఉల్లంఘనకు పాల్పడిందని అన్నారు. ప్రభుత్వ వ్యతిరేకులను తీవ్రవాదులుగా చిత్రించడాన్ని ఖండించారు. ఈ ప్రదేశంలోనే 1,00,000 మృతదేహాలను పూడ్చిపెట్టినట్లు గుర్తించామని తెలిపారు. మరో 66 సామూహిక సమాధులున్న ప్రదేశాలను గుర్తించామన్నారు. 1990లలో జరిగిన బాల్కన్ యుద్ధాల సమయంలో దాదాపు 40,000 మంది తప్పిపోయారని, వారిని హత్య చేసి ఉంటారా అనే విషయం తెలుసుకోవడానికి వారి బంధువుల్లో కనీసం ముగ్గురు డిఎన్ఏ తీసుకొని సమాధుల్లో ఉన్న అస్థిపంజర అవశేషాల్లోని డిఎన్ఏతో పరిశీలించాల్సి ఉంటుందని మౌస్తఫా తెలిపారు. తప్పిపోయిన వారి ఆత్మీయుల సమాచారం తెలుసుకోవడానికి Syria ప్రజలకు అమెరికా, ఇతర యుఎన్ సంస్థలతో కలిసి సహకారం అందిస్తుందని ఆయన హామీ ఇచ్చారు. అస్థిపంజరాలు పూర్తిగా ధ్వంసం కాకుండా ఉండేందుకు వాటిని శీతలీకరణ ట్రక్కుల్లో భద్రపరుస్తామని హామీ ఇచ్చారు. అసద్ ప్రభుత్వానికి ఎదురు తిరిగిన వారిని రాజధాని డమాస్కస్ శివార్లలోని ప్రాంతాల్లో బంధించి చిత్రహింసలు పెట్టేవారని ఇదివరకే పలు మీడియా సంస్థలు వెల్లడించాయి. అసద్ పాలనలో 2013 నుంచి 1,00,000 మంది ప్రజలను వేధించి హత్య చేసినట్లుగా వార్తలు వస్తున్న నేపథ్యంలో అమెరికాకు చెందిన పలువురు అధికారులు కుతైఫా డమాస్కస్కు సమీపంలోని నజాలోని సమాధులను పరిశీలించడానికి వెళ్లారు. సామూహిక సమాధులను పరిశీలించిన అనంతరం యుఎస్కు చెందిన యుద్ధ నేరాల మాజీ రాయబారి స్టీఫెన్ రావ్ మీడియాతో మాట్లాడుతూ నాజీల కాలం నుంచి ఇలాంటివి ఎన్నడూ చూడలేదని వ్యాఖ్యానించారు. అసద్ పాలనలో చేపట్టిన మిషనరీ ఆఫ్ డెత్ ఘోరాల్లో 2013 నుంచి 1,00,000 మందికి పైగా కనిపించకుండా పోయారని, చనిపోయే వరకు వారిని చిత్రవధ చేశారని వెల్లడించారు. తమకు వ్యతిరేకంగా పనిచేసిన వారిని రహస్య పోలీసులు డమాస్కస్ శివార్లలోని ప్రత్యేక ప్రదేశానికి తరలించేవారని, అక్కడ వారిని ఆహారం పెట్టకుండా హింసించి హత్య చేసేవారని ఆయన పేర్కొన్నారు. మృతదేహాలను కంటైనర్లు, ట్రక్కుల్లో ఇతర ప్రదేశాలకు తరలించి సామూహికంగా పూడ్చిపెట్టేవారని తెలిపారు. ప్రభుత్వ వ్యతిరేకులను హత్య చేయడానికి రసాయన ఆయుధాలను సైతం ఉపయోగించారన్నారు. ఈ వ్యవస్థలో వేలాది మంది ప్రజలు పనిచేసేవారని అన్నారు. యుఎస్ ఆధారిత సిరియన్ ఎమర్జెన్సీ టాస్క్ ఫోర్స్ అధిపతి మౌజ్ మౌస్తఫా మాట్లాడుతూ డమాస్కస్కు ఉత్తరాన 25 మైళ్ల దూరంలో ఉన్న కుతేఫాలో అసద్ ప్రభుత్వం తీవ్ర మానవ హక్కుల ఉల్లంఘనకు పాల్పడిందని అన్నారు. ప్రభుత్వ వ్యతిరేకులను తీవ్రవాదులుగా చిత్రించడాన్ని ఖండించారు. ఈ ప్రదేశంలోనే 1,00,000 మృతదేహాలను పూడ్చిపెట్టినట్లు గుర్తించామని తెలిపారు. మరో 66 సామూహిక సమాధులున్న ప్రదేశాలను గుర్తించామన్నారు. 1990లలో జరిగిన బాల్కన్ యుద్ధాల సమయంలో దాదాపు 40,000 మంది తప్పిపోయారని, వారిని హత్య చేసి ఉంటారా అనే విషయం తెలుసుకోవడానికి వారి బంధువుల్లో కనీసం ముగ్గురు డిఎన్ఏ తీసుకొని సమాధుల్లో ఉన్న అస్థిపంజర అవశేషాల్లోని డిఎన్ఏతో పరిశీలించాల్సి ఉంటుందని మౌస్తఫా తెలిపారు. తప్పిపోయిన వారి ఆత్మీయుల సమాచారం తెలుసుకోవడానికి Syria ప్రజలకు అమెరికా, ఇతర యుఎన్ సంస్థలతో కలిసి సహకారం అందిస్తుందని ఆయన హామీ ఇచ్చారు. అస్థిపంజరాలు పూర్తిగా ధ్వంసం కాకుండా ఉండేందుకు వాటిని శీతలీకరణ ట్రక్కుల్లో భద్రపరుస్తామని హామీ ఇచ్చారు.